Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టయితే కనుక ఆల్ అనే బటన్ వస్తుంది. దాన్ని కూడా మీరు క్లిక్ చేసినట్టయితే మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. ఇంకా సబ్స్క్రైబర్ అనేది ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వాళ్ళు బ్లాక్ కలర్లో అనేది ఉంటుందన్నమాట. ఆ సింబల్ వచ్చేసి బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది సబ్స్క్రైబర్ సింబల్ వచ్చేసి. దానిపైన టచ్ చేసినట్టు అయితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసినట్టు అవుతారనమాట. మన వీడియో మన ఛానల్లో ఎప్పుడు వీడియో చేసినా కానీ నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీకైతే కనుక మీ ఫోన్లో ఉచితంగా అయితే కనుక చూడొచ్చు అనమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన cm chandra babu గారు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతులకు వచ్చేసి మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టు అయితే కనుక annadata sukibhava డబ్బులు అయితే కనుక రెండు విడతల డబ్బులు అయితే కనుక అమలు చేశాడు. ఇంకా ఎవరికైనా కానీ ఈ annadata sukibhava డబ్బులు అయితే కనుక ఇంకా వాళ్ళ ఖాతాల్లోకి అమలు కాకుండా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా అనేది ఈకేవైసీ ఎంపీసీ లింక్ అనేది చేసుకోకుండా ఉన్న కారణంగా అయితే కనుక మీకైతే కనుక ఈ డబ్బులు అయితే కనుక మీకు అమలు కాకుండా ఆగిపోయిందనమాట. మళ్ళీ అనేది మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే కనుక మీరు అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక annadata sukibhava డబ్బులకి అయితే కనుక అప్లై చేసుకున్నప్పుడు యాడ్ చేసి ఉంటారో అదే బ్యాంక్ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఎంపీసీ లింక్ ఈకేవైసీ అనేది ఒకసారి మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండదా లేదా అనేది తెలుసుకోండి. ఈకేవైసీ ఎంపీసీ లింక్ అనేది చేసుకున్నట్టు అయితే కనుక ఈ డిసెంబర్ ఒకటో తారీఖు వరకు అయితే కనుక ఈ annadata sukibhava డబ్బులు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలవుతాయన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్టు అయితే కనుక ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతులైతే కనుక ఎవరికైతే వానలు వచ్చి వరదలు వచ్చినప్పుడు పంటలైతే నష్టపరిహారం జరిగిందో వాళ్ళకి ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే కనుక మీ ఖాతాల్లోకి ఏ ఏ పంటలు వేసి మీరు నష్టపోయినారో ఆ పంటల ప్రకారంగా ఒక ఎకరాకి పదివేల రూపాయల చొప్పున అయితే కనుక ఈ డిసెంబర్ ఒకటో తారీఖు అయితే కనుక మీ ఖాతాల్లోకి అనేది అమలు కాబోతుందన్నమాట. ఈ పంటల నష్టపోయిన నష్టపోయిన వాళ్ళకైతే మాత్రానికే పంటలు నష్టపోయిన వాళ్ళకే ఈ డబ్బులు అనేది అందుతాయన్నమాట. ఎకరాకి పదివేల రూపాయల చొప్పున అయితే కనుక మీరు ఎన్ని ఎకరాలు వేసైతే కనుక నష్టపోయిన వాళ్ళు వాళ్ళకి మాత్రానికి అనేది ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మీరు ఎంపీసీ లింక్ ఈకేవైసీ అనేది కంపల్సరీ అనేది చేసుకోవాలన్నమాట. మీ ఊర్లో గ్రామ సచివాలయం ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు కంప ఖచ్చితంగా అనేది ఈకేవైసీ అనేది చేసుకునేట్టు అవుతేనే ఈ పంటలు నష్టపోయిన వాళ్ళకి ఈ డబ్బులు అయితే కనుక వాళ్ళ ఖాతాల్లోకి అనేది డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే కనుక ఇరవయో తారీఖు వరకు అయితే కనుక ఈ డబ్బులు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేస్తాడనమాట. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు కాబట్టి మీరు వెంటనే వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకొని ఏదే మీది ఏ అకౌంట్ అయితే కానీ ఇప్పుడు annadata sukibhava డబ్బులు అయితే కనుక పడింది కాబట్టి ఆ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అనేది అదే బ్రాంచ్కి వెళ్ళి మీరు ఒకసారి ఎంపీసీ లింక్ అనేది చేసుకొచ్చుకోండి.
ఈ వీడియో అనేది మీ బంధుమిత్రులకు కూడా అనేది షేర్ చేయండి అన్నమాట. ఎందుకంటే వెంటనే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి కం ఖచ్చితంగా అనేది డిసెంబర్ ఒకటో తారీఖు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు మన cm chandra babu నాయుడు గారు అయితే కనుక. ఇప్పటి వరకు annadata sukibhava డబ్బులు అయితే కనుక రెండు సార్లు అయితే కనుక అమలు చేశాడు కాబట్టి ఇప్పుడు మూడో విడత డబ్బులు అయితే కనుక ఇది అన్న ఎవరికైతే పంటలు నష్టపోయింటారో వాళ్ళకి మాత్రానికి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు కాబోతున్నాయి. కాబట్టి ఈ వీడియో అనేది మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేసి వెంటనే అనేది సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి అనమాట. మీరు ప్లీజ్ అని లైక్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది అన్నమాట. లేకపోతే మధ్యలోనే చూసి చూసి ఆపేసినట్టయితే అర్థం కాదు కదా ఎవరికి. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ సింబల్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. మీరు మీరు చేసే లైక్ అయితే కానీ నాకైతే కానీ చాలా విలువైందనమాట. ప్లీజ్ అండ్ లైక్ చేయండి.